శార్దుల్ ఠాకూర్ పేరు తీయంగానే నా మొహం పైన స్మైల్ వచ్చేసింది. Because తన స్టోరీ భలే ఉంది కదా. అస్సలు ఐపీఎల్ ఆడే సీనే లేదు, అలాంటిది వచ్చి సడన్గా రెండు మ్యాచ్లు అయితే పర్పుల్ క్యాప్ కొద్దిసేపటి వరకు తన దగ్గరే ఉండింది. సో ఈ జర్నీ ఏదైతే ఉందో ఇది ఒక ఇన్స్పిరేషన్గా మారుతుంది అందరికీ కూడా. అందుకే అంటాం ఇండియన్ పాసిబుల్ లీగ్ అనేది.
ఎస్, ఆఫ్ కోర్స్, నిజంగానే ముందంతా అసలు ఎక్కడ కౌంటీ కాంట్రాక్ట్ సైన్ చేసుకుని కౌంటీ వెళ్ళిపోదాం అని అనుకున్న తర్వాత అక్కడ క్రికెట్ ఆడటానికి మళ్ళీ తిరిగి ఇక్కడ ఒక అవకాశం వస్తుందని నాకు తెలిసి కల్లో కూడా తను ఊహించడు.
అవును,
ఇంతకుముందు మనం మాట్లాడుతున్నట్టు జహీర్ ఖాన్కి ఆ క్రెడిట్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే he knows in and out of Shardul Thakur, ఏం చేయగలడు ఏంటని.
కరెక్ట్.
సో పిలవటం, పిలిచిన తర్వాత ఫస్ట్ మ్యాచ్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు తను పర్ఫామ్ చేయటం, I think it's a great story. ఎప్పుడు కూడా లైఫ్లో గివప్ చేయకూడదు అని శార్దుల్ ఠాకూర్ని చూస్తే మనకు అర్థం చేసుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో four wickets were very very impressive, especially new బాల్తో తను బౌలింగ్ చేసిన విధానం, షార్ట్ బాల్ని అభిషేక్ శర్మ పైన యూజ్ చేసిన విధానం, it was very very special. నాకు తెలిసి పంజాబ్ కింగ్స్ పైన కూడా they'll come up with good plans అని నేనైతే అనుకుంటున్నాను. బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్ ఉండబోతుంది.
ఎస్, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, డౌట్ లేదు దాంట్లో.